వర్షాలకు దెబ్బతిన్న మక్త భూపత్పూర్ బ్రిడ్జ్ సైడ్ డ్యామేజ్ మున్సిపాలిటీ పరిధిలో సీసీ రోడ్ల పనులకు తాత్కాలిక మరమ్మతు ద్వారా పునరుద్ధరించాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అధికారులను ఆదేశించారు. సోమవారం మధ్యాహ్నం నాలుగు గంటలకు క్షేత్రస్థాయి పర్యటనలో భాగంగా మక్త భూపత్పూర్ గ్రామంలో ఇరిగేషన్ చెరువు మరమ్మతు గండి అయిన చెరువును పరిశీలించారు. అనంతరం Medak municipality railway station back side నాలుగవ వార్డులో వర్షాల కారణంగా దెబ్బతిన్న సిసి రోడ్లను పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ భారీ వర్షాలకు మక్త భూపత్పూర్ గ్రామ పంచాయతీరాజ్ శాఖకు సంబంధించిన బ్రిడ్జ్ సైడ్ డ్యామేజ్ మరమ్మతు పనులను మున్సిపాలిటీ పరిధిలోని నాలుగో వార్డు వర్షాల కారణంగా దెబ్బతిన్న డంప్ యార్డ్, దెబ్బతిన్న సిసి రోడ్లను తాత్కాలిక మరమ్మతుల ద్వారా పునరుద్ధరించాలని, త్వరితగతిన పూర్తి చేయాలని జిల్లా అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీరాజ్ ఈ Narasimhulu, Medak municipal commissioner Srinivas Reddy, D E Mahesh, A E Nitish, sanitary inspector Nagaraju తదితరులు పాల్గొన్నారు.
మనకు చాలా ఇబ్బంది అయింది.
ఇదంతా ఇదంతా వేస్టే సార్, ఫ్రెష్ వేస్టే.
ఇదైతే మొత్తం ఫ్రెష్ వేస్ట్.
ఇదైతే ఫ్రెష్.
ఇది లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు బయోమైనింగ్ చేస్తుండే అక్కడ ఆ వెంచర్ నుంచి.
అవును అవును సార్.
అవును సార్, అవును సార్.
ఇంతకుముందు ఇక్కడ నుంచి లాస్ట్ టైం మనం ఏపీసీ చూస్తే ఇట్లా వచ్చింది.
కాలేదు సార్, అక్కడికి
ఏ ఇది కూడా చూసినా కదా నేను ఇది.
ఆ, ఓ ఈ లోపలికి వచ్చి ఇటు ఈ లోపల బిఆర్సీ
ఇది డిఆర్సిసి చూసాను సార్.
అదే
తీసారు.
తర్వాతనే వర్షాలు పడింది.
డిఆర్సీసీకి ఎట్లా వచ్చినాం?
అటు మళ్ళీ తిరిగి వచ్చిన.